డబ్బున్నవాడిని ఎవరినే వదలదు, అది ఎవడికి చుట్టం కాదు, అందరినీ పట్టం కడతా తీసుకెళ్ళిపోతారు. ఇంకా ఎవరున్నారు దాని ఒళ్ళో? ఇంకా ఎవరున్నారు కిందకి చెప్తున్నాడు చూడండి.
ఘనత వహించిన వాడైనను
ఘనత వహించిన వాడైనను మనుష్యుడు నిలవజాడు.
మనుష్యుడు నిలవజాలడు. వాడు
ప్రశ్న అడుగుతున్నాను చెప్పండి. ఈ IPL, ఈ 2020 చూసే బ్యాచ్ చాలా మంది ఉన్నారు, మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను చెప్పండి. చాలా మంది చూస్తున్నారు. ఆ మధ్య మన వరల్డ్ కప్ ఓడిపోయింది మన ఇండియా. ఓడిపోయినప్పుడు తెగ బాధపడిపోయారు. మిమ్మల్ని అడుగుతున్నాను, ఆ టైంలో యూత్ అందరూ జనరేషన్ అంతా మాట్లాడుకునేది ఏంటో తెలుసా? సచిన్ ఉంటే బాగుంటారా, కాదే ధోని ఉంటే బాగుంటారా, కాదురా యువరాజ్ సింగ్ ఉంటే బాగుంటారని ఎంత మాట్లాడారో. ధోని ఉంటే బాగుండు, యువరాజ్ ఉంటే బాగుండు, సెహ్వాగ్ ఉంటే బాగుండు అంటున్నారు. నేను అడుగుతున్నాను, ధోని ఎందుకు లేడు అడుగుతున్నాను. సచిన్ ఎందుకు లేడు? లేదు నువ్వు కోరుతున్న యువరాజ్ ఎందుకు లేడు? ఎందుకు లేడు? ఎందుకు లేడు కాదు, వయసు అయిపోయింది, లేడు. గుర్తుపెట్టుకో. పేరు గడించిన వారైనను, ఘనత గడించిన వారైనా, రికార్డ్స్ బద్దలు కొట్టిన వారైనా ఒక రోజుకి ఏమవుతారు? రిటైర్ అవుతారు. తర్వాత ఈ భూమిని విడిచి కూడా చెప్పండి వెళతారు. ఎంత ఘనత వహించిన వారైనా, అంతకుముందు నెంబర్ 1 యాక్టర్లు ఉన్నారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు ఒక జనరేషన్ నడుస్తుంది, వేలని రోజులు ఉంటారు, వేల్లో వెళ్ళిపోతారు. వీళ్ళ కొరకు నువ్వు సొక్కలు చింపేసుకుంటావు. నువ్వు ఈ సినిమా రిలీజ్ అవుతుందంటే చాలు, ముందు మీ అమ్మ నాన్న ఎదిరించి 2000 దొంగతనం చేసి ఆ ఫ్లెక్స్ చేయించడానికి ఎన్ని పిచ్చి పనులు చేస్తావో నడుస్తున్నాను. ఈడెన్ని రోజులు ఉంటాడో? అంతకుముందు మెగా అన్నారు, అంతకుముందు పవర్ అన్నారు, ఇప్పుడు ఇంకొకటి అంటున్నారు, తర్వాత ఇంకో స్టార్ అంటారు. ఈ స్టార్లు ఎన్ని రోజులు వెలుగుతాయని అడుగుతున్నాను నేను. హారతాయి, ఒకరోజు సోకు తగ్గుద్ది. బాక్స్ ఆఫీసులు బద్దలు కొట్టిన యాక్టర్ల సినిమాలు ఈ రోజు ఎందుకు ఆడట్లేదంటే ముసలోడు అయిపోయాడు కాబట్టి ఆడట్లేదు. గుర్తుపెట్టుకోవాలి. ఆడవంటే ఆడవు అంటే వీళ్ళందరూ ఏమవుతారు? చనిపోతారు. ఎంత ఘనత వహించిన వారైనా చనిపోతారు. కింద చెప్తున్నాడు 13వ వచనంలో, స్వదాశయ పూర్ణులకును వారి నోటి మాటను బట్టి అనుసరించి వారికి ఇదే గతి.
వారి నోటి మాటను బట్టి వారిని అనుసరించి ఇదే గతి.
వీళ్ళెవరు? ఇదేం బ్యాచ్? వీళ్ళ సూత్రాలు చెప్తారట. వీళ్ళెవరు? ఏ ఎక్కువ కోప్పడకరా త్వరగా చచ్చిపోతాం అంటారు చూసారా వాళ్ళు. ఎక్కువ కోప్పడకరా నవ్వరా అంటారు చూసారా వాళ్ళు. సాత్వికంగా ఉండరా, మంచిగా నవ్వరా, హెల్దీ ఫుడ్ తినరా, కొంచెం నవ్వరా అని చెప్తారు చూసావా. ఇది ఒక గురువులు ఉంటారు. ఆ గురువులను అనుసరించే వాళ్ళు కూడా ఉంటారు. ఒక ఉదాహరణ చెప్తాను. ఈ మధ్యకాలంలో టౌన్ కల్చరు చిన్న చిన్న పట్టణాలకు కూడా వస్తుంది. ఈ పట్టణాల కల్చర్లో కూడా జరుగుతున్నది ఏంటంటే వీళ్ళందరూ నవ్వుతూ ఆరోగ్యం పెంచేసుకుందాం అనుకుంటున్నారు. ఏం చేసి నవ్వుతూ ఆరోగ్యం పెంచేసుకుంటారు. నవ్వుతూ అంటే నవ్వుతూ ఎలా పెంచేసుకుంటారంటే వీళ్ళ పార్క్కి 4:30కి వెళ్ళిపోతారండి. ఉదయం ఎన్ని గంటలకి? ఉదయం 4:30కి వెళ్ళిపోతారు. వెళ్ళి ఏం చేస్తారు? నవ్వెత్తుంటారు. అక్కడ ఈ వయసు అయిపోయిన వాళ్ళందరూ ఈ భోజనాలు వేసుకుని ఆహాహా ఆహా అని నవ్వేస్తుంటారు. వీళ్ళకొక గురువు ఉంటాడు మళ్ళీ ఎలా నవ్వాలి చెప్పడానికి, నాభిలో నుంచి నవ్వండి, నాభిలో నుంచి అని చెప్తాడు. లోపల నుంచి నవ్వండి, సింహంలా నవ్వండి, గాడిదలా నవ్వండి. అయ్యో నవ్వులు ఉంటాయి తెలుసా, అలా నవ్వండి. శ్వాస మీద మనసుంచి నవ్వండి, నవ్వండి, ఆహా నవ్వండి అని చెప్తారు. ఒక ఆవిడ ముసలిదాన్ని తీసుకెళ్లారు, బాగా ఎక్కువ కాలం బతికేయాలని గట్టిగా నవ్వేసింది, ఆహా అని ఉండిపోయారు. తీసుకొస్తారు ఇంటికి, చచ్చిపోయింది. నవ్వి బతికేద్దాం అనుకుంది, నవ్వు చచ్చిపోయింది. నవ్వుతే బతికేస్తారా? ఆ మధ్య కరోనా వచ్చింది, ఏం చేస్తారు చెప్పనా? మన విన్యాసాలు ఎలా ఉంటాయో చూడండి. అందరూ బయటికి రండి, గ్లాస్ తీసుకోండి, కంచం తీసుకోండి, బయటికి రండి, టంగ్ టంగ్ మన కొట్టండి, కరోనా పో అన్నారట. వచ్చింది. పో అంటే వచ్చేది. ఎందుకంటే ఆడు సొంగ ఈడికి, ఈడు సొంగ ఆడికి, ఆ బిల్డింగ్ మీద ఈడు అరిస్తే మొత్తం మీద పాకేసింది. పో అంటే పోద్ది, అది పిల్లం కొట్టావా? కొవ్వు తెలిగించండి, ఫోన్ ఆర్పండి, నిశ్శబ్దం పాటించండి, ఆరిపేసింది అందరినీ. నేను అడుగుతున్నాను, నవ్వెత్తే బతికేస్తారా? కంచం గ్లాస్ ఇచ్చి కొడితే బతికేస్తారా? పో అంటే పోద్దా? మనోళ్ళు తొక్కంటే తొక్కితే బతికేస్తారా? నేను అడుగుతున్నాను, ఎలా బతికేస్తారు? బైబిల్ చెప్తుంది, ఎన్ని సూత్రాలు పాటించిన వాడైనా ఎగిరిపోతాడు. లేదండి మేము ఆయిల్ ఫుడ్ తినమండి, ఆ ఫుడ్ తినమండి, ఈ ఫుడ్ తినమంటే ఏ ఫుడ్ తిన్నా నేను గడ్డే తింటానంటే శాకాహారం అంటే నేను అడుగుతున్నాను, గడ్డి తిన్న జంతువులు ఎన్ని రోజులు బతుకుతాయని అడుగుతున్నాను. పశుప్రాయులు చనిపోతాయి, మూగ జీవులు చనిపోతాయి, అన్నీ చనిపోతాయి. ఈ సృష్టిలో ప్రతి జీవరాశి చనిపోతుంది. మీరు ఇందాక నుంచి అనుకోవచ్చు, ఈ సావు గోల ఏంటండి బాబు, ఆ రెఫరెన్స్ కావాలిగా మనకి. అది అర్థం కావాలి అంటే ఈ సావును గురించి ఎందుకు చెప్తున్నాడు చూడండి. అందరూ చనిపోతారు, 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 అందరూ చనిపోతారు. చనిపోయి ఏమవుతారు? చావు ఒక్కటైతే పర్లేదండి, కానీ చావుతో పాటు ప్రమాదం ఉంది. ఈ చనిపోయిన తర్వాత భయం వేసే మాట, మందవలే పాతాళములో పడిపోతారు. ఎక్కడ పడిపోతారట? మందవలే పాతాళంలో పడిపోతారు. వారి గురించి రాస్తున్నాడు చూడండి, వారు పాతాళంలో మందగా కూలుతారు, మరణము వారికి కాపురై ఉండును. చనిపోతే పర్లేదు, జ్ఞానులు, మూర్ఖులు, పశుప్రాయులు, స్వతాసీ పూర్ణులు, లేదా శాస్త్రవేత్తలు, సామాన్యులు, ధనికులు, దరిద్రులు, డబ్బులున్నవారు, డబ్బులు లేనివారు, వీళ్ళందరూ చనిపోయి ఎక్కడికి పోతారంటే భయం అంటుంది. బైబిల్ అంటుంది, అన్నిటికన్నా ప్రమాదం చావునే మింగేసేది మరొకటి ఉంది, దాని పేరు పాతాళము. అది విని విని అలవాటు అయిపోయిందేమో. నరకమనే పదం విని విని ఈ క్రైస్తవ ప్రసంగాల్లో విని విని అలవాటు అయిపోతాము, కానీ గుర్తుపట్టినది చాలా ప్రమాదము.
అప్పుడప్పుడు మీరు గమనించండి, బోరు బావుల్లో పిల్లలు పడతారు. బోరు బావుల్లో ఆ పిల్లలు పడినప్పుడు ఆ యాంకర్ ఎవరేస్తుంటుంది మీరు గమనించారా? ఒకవేళ ఆ యాంకర్ ఎవరించకపోయినా ఆ బోరు బావుల్లో పడిన పిల్లోడిని మీరు గమనించండి, ఎలా చనిపోయింటాడో ఒకసారి ఊహించుకోండి. 300 అడుగులు, 350 అడుగులు కిందకి వెళ్ళిపోతుందండి బాడీ. ఆ పిల్లలకు తెలియదు. ఇటువైపు మనకు నీళ్లు జానాతవున నీళ్ళు వస్తే ఆ పై ప్రాంతాలకి, మెట్ట ప్రాంతాలు, తెలంగాణ ప్రాంతానికి పోయినా, కర్నూలు, రాయలసీమ ప్రాంతాలకు పోతే నీళ్ళు దొరకవు. అక్కడ లోపల 300 అడుగులు తవ్వాలి. ఆ 300 అడుగులు తవ్విన తర్వాత ఏ బండో పడిందనుకోండి, ఆ బావిని అలా వదిలేస్తారు. కానీ అక్కడ జరిగే పొరపాట్లు ఏంటంటే, ఈ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి ఆ సంవత్సరాల పిల్లలు లేదా నెలల నిండని పిల్లోడు ఆ బావిలో పడిపోతాడు. ఒకసారి ఊహించుకోండి, ఆ పడిపోయినప్పుడు ఎలా విలవిల్లాడిపోయి చనిపోతాడు ఒకసారి ఊహించుకోండి. ఎలా చనిపోతాడు చెప్పనా? లోపల పడిపోయిన వెంటనే ఆ బిడ్డని మీరు మన బిడ్డనే ఊహించుకోండి, లేదా మనల్ని ఊహించుకోండి. పడిపోయిన వెంటనే ఏం జరుగుతుందో కూడా బిడ్డకు అర్థమవుతుంది. చుట్టూ చీకటి ఉంటుంది, గాలేదు, అరిసే కొలది లోపలికి పోతాడు, కదిలే కొలది లోపలికి పోతాడు, ఇంకా దిగిపోతాడు. అమ్మా అని అరుస్తాడు, అమ్మ కనబడదు. నాన్న అని అరుస్తాడు, నాన్న కనబడడు. చుట్టూ చీకటి ఉంటుంది, ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఇలా బిగించేసినట్టుంటుంది. అరిసే కొలది లోపలికి పోయి ఆ ఊపిరి అందక చచ్చిపోతాడు. బోరు బావిలో పడిన సావే ఎలాగుంటే పాతాళాన్ని ఏమన్నా తెలుసా? అది కటిక చీకటి గల బిలం. బిలం అంటే హోల్, బ్లాక్ హోల్. అది కటిక చీకటి గల బిలం. నువ్వు బోరు బావిలో పడిన సావే ఇంత భీకరంగా ఉంటే, పాతాళం అనే గుంటలో పడితే దాని నుంచి ఎవ్వడు మనల్ని బయటకు లాగలేడు. దాని నుంచి ఎవడంటే ఈ మూర్ఖులు, శాస్త్రులు, పరిచయులు, ఇంకా ఎవరైతే ఉన్నారో ఈ సామంతులు, దరిద్రులు, సామాన్యులు అందరూ చనిపోతున్నారు. ఎక్కడికి పోతున్నారు? మందవలే పాతాళంలో పడుతున్నారు. కిందికి చెప్తున్నాడు 16 వచనంలో, ఒక ధన సంపన్నుడైనను వాని ఇంట ఘనత విస్తరించినప్పుడు భయపడకు, వాడు చనిపోయినప్పుడు ఏమీ కొనిపోడు, వాని ఘనత వాని ఎంట దిగదు. నీకు నీవే మేలు చేసుకుంటావని మనుషులు నిన్ను స్తుతించినను తన జీవితకాలమునొకడు తన్ను పొగుడుకొనను, అతడు తన పితరుల యొద్ద కంటే తన ముందు చనిపోయిన వారి యొద్దకే వీడు కూడా చెప్పండి చేరవలెను. అంటే వీళ్ళందరూ చనిపోయి ఏమవుతారు? చావుతో శ్మశానం దగ్గర ఆగిపోవండి, పాతాళానికి ఎగిరిపోతాం. ఆ పాతాళానికి పోకూడదు, ఆ పాతాళానికి వెళ్ళకూడదంటే మనకు ఒక అడ్డు కావాలి. ఆ పాతాళానికి పోకుండా ఉండాలి అంటే ఈ కీర్తనగాడు సెలవిస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు చూడండి. ఆయన ఇప్పుడు చదవండి 7వ వచనం.
ఎవడను ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు, వాడి కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని
ఎవ్వడును ఏ విధము చేతను తన సహోదరుని విమోచింపలేక వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవ్వడునూ లేడు.
ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడునూ లేడు, ఎవడునూ లేడు. వాడి ప్రాణ విమోచన
వాడి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ తీరక అట్లుండాల్సిందే.
బహు గొప్పది, అది అట్లుండవలెను.
ముగించేస్తున్నాను వినండి. ఏం చెప్తున్నాడు? జ్ఞానులైనా, మూర్ఖులైనా, పశుప్రాయులైనా, సామంతులైనా, సామాన్యులైనా, స్వతాశయపూర్ణులైనా, ఘనత వహించిన వాడైనా, ఘనత వహించలేని వాడైనా, ఈ చనిపోతున్న మనుషులు మరణాన్ని చూడకుండా, కుళ్ళు చూడకుండా నిత్యము బతకాలి అంటే ఒక ప్రాయశ్చిత్తం జరగాలి. ఏం జరగాలి? ప్రాయశ్చిత్తం జరగాలి. అదే చెప్తున్నా చూడండి, ఎవ్వడు చనిపోకుండా, ఎవ్వడును తన